Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే రెండు టెంపుల్స్ చూపిస్తా అండి. ఇవి రెండైతే పెంచికల్పేట దగ్గర. ఇది ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది టెంపుల్ చుట్టూ అన్నట్టు. ఇక్కడ కూడా బాగుంది, ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది అన్నట్టు. మేము వెళ్ళే టైంకి అయితే డోర్ క్లోజ్ చేసే ఉండే, 11 వరకు ఉంటుందంట ఓపెన్. మేము అయ్యగారిని పిలిచి దర్శనం చేసేసుకొని, ఇది పక్కకి అమ్మవారు దుర్గమాత అమ్మవారిది విగ్రహం ఉంది. ఇంకా పక్కకు కొన్ని విగ్రహాలు ఉన్నాయి కానీ అవి ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. నెక్స్ట్ అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి. ఇది mallikarjuna swamy temple, Nagula Mallikarjuna Swamy temple. ఈ లోపల చిన్న చిన్నవి మళ్ళీ లోపల వేరువేరుగా ఉన్నాయి. రాజేశ్వరి మాత అని. ఈ టెంపుల్కి అయితే ఇదే ఫస్ట్ టైం అండి రావడము. బాగుంది, ప్రశాంతంగా ఉంది, బాగా అనిపించింది నాకు టెంపుల్. మీకోసం నేను జూమ్ చేసి మరీ లోపల చూపిస్తున్నా చూడండి. తప్పకుండా లోకల్లో ఈ సరౌండింగ్ 8 ఇంక్లైన్ కాలనీ గోదావరిఖని నియర్గా ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ కాండి. నాకు బాగా అనిపించింది టెంపుల్ అయితే, నీట్గా అనిపించింది అండ్ ప్రశాంతంగా ఉంది. చుట్టూ చెట్లు, వాతావరణం బాగా అనిపించింది. పెద్ద నంది విగ్రహం అండి, చాలా బాగుంది. నాకు కొంచెం అయితే ఓదెల ఐడియా ఉంటే ఓదెల లాగా అనిపించింది. ఇది పోతన కాలనీ నుంచి రైల్వే గేట్ ఉంటుంది కండి, అటు స్ట్రేట్గా వస్తా అంటే దగ్గరలోనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, మళ్ళీ ఒకసారి వెళ్తారు. బాగా అనిపించింది. నేను నెక్స్ట్ టైం కూడా వెళ్తా. ధ్వజస్తంభం కూడా చూడండి, చుట్టూ చెట్లు చాలా బాగున్నాయి. బయట ఇది ఎంట్రీ దగ్గర ఇక్కడ కూడా ఒక పెద్దది పాము, ఆ చుట్టూ ఆ డెకరేషన్ లాగా పాముదే ఇట్లా కట్టారు, బాగుంది. అండ్ పార్కింగ్ కూడా ఫుల్ స్థలం ఉందండి. నాకైతే బాగా అనిపించింది టెంపుల్. దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు కూర్చుండి వెళ్ళిపోయినాం మేము. 2-3 పిక్స్ కూడా తీసాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ కండి. నాకైతే కొత్త టెంపుల్స్ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. So thank you for watching. Do subscribe.